Audio Jungle. Audio Jungle.
ఏరా తమ్ముళ్ళు, ఏం టిఫిన్ ఇవ్వాలి? ఏం తెచ్చిందా? తిన్నావా?
టిఫిన్ ఉంది అలా ఉంది, టిఫిన్ ఉంది.
7:45కి ఇచ్చింది కదా టైం. మాకు ఇచ్చింది టైం 7:45.
ఎట్టుందో చూ ఉంది. కుమారనా, కుమారనా, ఇదో.
ఏడెవరు? ఎవరు? పైన టాయిలెట్ ఉంది. ఏంది ఇది? ఏంది అట్లుంది? ఏ ప్లేట్ అది? ఏం అసలు ఏం లేవు దీంట్లో, ఉత్తమ పసుపు వేసి అన్నం పెడతారా?
పప్పు వేసినాం సార్. పప్పు ఒకటి.
ఏముంది? పప్పు ఏడుంది? ఏం పప్పు ఉంది?
పెసరపప్పు పెసరపప్పు అది శనగపప్పు అన్నా ఇయ్యాలి కానీ పెసరపప్పు.
ఏది ఇది? ఏంది ఇది? ఏంది?
అడుగు సార్, అది పైన.
అది అడగ 4 కోట్లు వచ్చింది.
ఇలా వెజిటేబుల్స్ అవి ఉండాలి.
ఏది? ఎందుకు లేవు? ఎందుకు లేవు?
ఎవరు తినరు కదా ఇది.
ఎందుకు లేవు అంటున్నా?
అలా లేవు సార్, అలా లేవు.
ఆ?
వంకాయలు అవి వేరే ఉన్నాయి సార్.
ఎవరు ఇలే? ఎవరు కాంట్రాక్టర్? ఎవరు? ఎవరు? ఆ? ఏది కూరగాయలు?
వాటర్ మీరేనా? లేదా ముందే తెలుసా? మీ స్టాఫ్.
దాంట్లో ఏమైనా ఉందా అంటున్నా.
కిచిడి లాగా ఏముంటుంది సార్? కిచిడీలో వెజిటేబుల్స్ ఉండాలి, పప్పులు ఉండాలి, ఆయిల్ ఉండాలి.
కిచిడీలో ఏమేమి వేస్తారు? కిచిడీలో ఏమేమి వేస్తారు?
పూర్తం లేకుంటే దూరం కూడా.
ఎవరు ఆయన? ఎవరు? ఈ ప్యాక్ చేసి పెట్టు, ఈ ప్యాక్ చేసి పెట్టు, ఈ ప్యాక్ చేసి పెట్టు.
ఒక కవర్లో ప్యాక్ చేయి.
కవర్ పట్ట.
ఏమైందిరా?
బాగాలేదా?
ఇదేంటిది? ఏం పద్ధతి? ఎవరు వేసారు? మీ లెటర్ లేదు, ఏం లేదు మీ కాడ.
ఈ కిచడీలో
ఓన్లీ కిచిడి.
అవును, కిచిడీలోకి ఏమేస్తారు?
కనీసం కిచిడీలో వేయాల్సిన ఐటమ్స్ కిచిడీలో అన్నం పప్పు తప్ప దీంట్లో ఏమైనా ఉందా?
లేదు లేదు, పులుసు.
అది లేదు. ఆయన ఏమైనా వచ్చింది, నాకేం తెలియదు. నువ్వు ఎవరు లేకుండా ఎక్కడ వచ్చావు?
మరి మీరు హాస్టల్లో కూడా కంటే ఘోరంగా ఉంటుంది సార్.
అది మొత్తం ప్యాక్ చేయండి.
పోషక ఆహారం లేవా పిల్లలు?
ఉన్నాయి.
ఇది పక్క పెట్టిన మరి.
అన్నం ప్యాక్ చేయండి.
Okay sir, okay sir.
ఏంది టాయిలెట్ ఇది?
Hand only hand wash.
చేతులు కడుక్కోలేదా? చేయి కడుక్కోలేదు. జ్వరాలు రమ్మంటే ఎందుకు పిల్లలకి? ఇదేంది? చూడు అక్కడ పెట్టు. ఇదే మెయింటెనెన్స్. అరే ఇప్పుడే ఇట్లా చేస్తారు అంటున్నా. మీరేం చేస్తారు?
చిన్న
నువ్వు లీడర్ అలా అంటున్నా. దా రా, అడిగినప్పుడు చెప్పు. నువ్వు లీడర్ అంటేనే కదా నిన్ను పైకి తీసుకొచ్చేది.
ఏం పేరు? పేరు మీ పేరేంటి? ఎవరు?
గుడిపల్లె.
పిల్లలు కదా.
అంత దూరం నుంచి వచ్చినావా? ఏం వాటర్ కూడా కొట్టబోతుంది. ఎవరు పోయేది? మీరేగా మాకు.
క్లాస్ వాళ్ళు సార్.
చిన్న పోరగాళ్ళని ఎవరైనా నీళ్ళు ఎట్టు కొట్టాలి? ఏ నీళ్ళు రావు దీంట్లో.
డోర్లు ఉంటావేంది? డోర్లు లేవా?
పైన మాయ బాగుంటుంది.
డోర్
పైన మాయ.
Hair style fast.
మొత్తం రెడీ, ప్రేయర్ రెడీ.
డైనింగ్ హాల్ అట.
Oh shit.
ఏంది నీకు? ఏంది? ఏంది? ఆ? ఏంది?
Attention. Right turn. అవును, మొత్తం మన టెండర్స్ అయిపోయింది సార్.
ఎంత స్ట్రెంత్ ఎంత?
ఈరోజు స్ట్రెంత్ 460 ఉంది.
మొత్తం అలాగే.
మొత్తము మాకు
ఏనా
561 sir, 561 ఉన్నారు సార్.
450 చేసారు అటెండెన్స్.
అయితే భార్గవ్ అడ్రస్.
22 మంది టీచర్లు ఇక్కడ.
రెగ్యులర్ టీచర్లు 22 మంది సార్.
22 మంది.
22 మంది రెగ్యులర్ టీచర్, మళ్ళీ పార్ట్ టైం
రెగ్యులర్ టీచర్లు ఎంతమంది? టీచర్లు ఎంతమంది దీంట్లో? ఐదుగురు టీచర్లు. చేతులు ఎంతలే. స్కూల్ అది గవర్నమెంట్ స్కూల్ ఇది. అంటే గవర్నమెంట్ స్కూల్ ఎప్పుడు వచ్చినా ఇబ్బంది లేదన్నా. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో నమ్మకం మీద మిమ్మల్ని హాస్టల్లో పెట్టి పంపించారు, మిమ్మల్ని చూసుకోమని చెప్పారు ఎంతో నమ్మకంతో. ప్రభుత్వం ఎంతో కష్టపడి ఎంతో లోటు బడ్జెట్లో ఉన్నా స్కూల్స్ ఆగకూడదు, హాస్టల్స్ ఆగకూడదు, పిల్లగాళ్ళకి నాణ్యమైన విద్య, భోజనం ఇవన్నీ ఇవ్వాలని పెట్టింది. మీరేమో టయానికి రారు. ఆ భోజనం తీస్తే తినేవాళ్ళు ఎవరు? మీరు తింటారు అది? అవి ఇప్పుడు పెట్టిన కిచిడి మీరు తింటారా? వాళ్ళు ఎట్లా తినాలో, ఎట్లా చదువుకోవాలి వాళ్ళు? వాటేను అది మెయింటెనెన్స్ లేదు, జ్వరాలు వస్తాయి రేపొద్దున, ఇలా పంపించేస్తారు మీరు. లాటరీ చూసినా నువ్వు? చూసినా ఇటు పక్క లాటరీ చూసినా నువ్వు? టాయిలెట్స్ చూసినావా?
టాయిలెట్
రోజు చూస్తాను.
ఇప్పుడు చూసినావా? వాటర్ కొట్టలేదు,
డ్యామేజ్.
మెయింటెనెన్స్ లేదు, డోర్లు లేవు, స్మెల్ విపరీతమైన స్మెల్ వస్తుంది. అలాంటి చోట ఇంత పిల్లలు ఎట్లుంటారు, ఎట్లుండాలో నువ్వే చెప్పు. నీ పిల్లగాడే ఉన్నాడు అనుకో ఈ హాస్టల్లో, మీ పిల్లలే చదువుకుంటారు, మీరు అట్లా ఒప్పుకుంటారా? మీ పిల్లల్ని ఇదే హాస్టల్లో ఉంటే మీరు కంప్లైంట్ చేస్తారా లేదా? చేస్తారా లేదా చెప్పండి. మీరు చదువుకున్న వాళ్ళు కదా, మీరు టీచర్సు, మీరు బోధన చేస్తేనే వాళ్ళు రేపటి భావి పౌరులు కావాలి. మీరు సరిగ్గా పెట్టకుండా బోధన చేయకుంటే వాళ్ళు భావి పౌరులు ఏడవుతారు?
22 మందికి నలుగురు ఉన్నారు ఇక్కడ. ఎంఈఓ గారు ఏంది ఇది?
తీసుకుంది సార్, అది నేను తీసుకుని
అది కాదు, వాళ్ళు ప్రేయర్ కన్నా ముందు వస్తారా, ప్రేయర్ తర్వాత వస్తారా, అది అనేది మనకు క్లారిటీ కావాలి.
ఖచ్చితంగా ప్రేయర్కి అయితే స్టాఫ్ అంతా, టీచింగ్ స్టాఫ్ అంతా అటెండ్ కావాలి.
మీరు అంటే ఎప్పుడు ప్రేయర్ అయిపోయినాక వస్తారా? భోజనం చేయాలి. మీకు
ఆగుతాం.
8ంటికి ప్రేయర్ అంటే 10 నిమిషాల ముందే వచ్చి ఉండాలి.
అయిపోయింది, మార్నింగ్ చేసాము.
పిల్లలకి ప్రేయర్ నేర్పేది పంతులందరూ అవపడితే, రోజు పొద్దున అట్లా అవపడితే వాళ్ళకు ఒక ఆనందంగా ఉంటుంది. ఒక ఆయన మైక్ తీసుకొని అటెన్షన్ టెన్షన్ చెప్పి వీళ్ళని పంపించిన తర్వాత మీరు అందరూ వచ్చి ఉపయోగం ఏముంది?
లేదు సార్, ఎప్పటికీ మేము ఫంక్షన్
ఇప్పుడు మేము వచ్చినాం కదా, ఇప్పుడు చెప్పరాదు, ఎప్పటిదో ఎందుకు?
8 o'clock ఉన్నారు సార్.
గురువుగారు మీరు పంతులు, మిమ్మల్ని ఏమనలేము.
మీరు
మీరు హెడ్ మాస్టర్ సీనియర్ పెద్దోళ్ళు లెక్క అవపడుతున్నారు.
ఎంక్వైరీ చేయండి, మీరు ఏదైనా చేయొచ్చు,
ఏం ఎంక్వైరీ చేయమంటారు? ఏం చేయమంటారు చెప్పు, నువ్వే చెప్పు.
మీరు ఏదైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు సార్.
అదే ఏం చేయమంటావు చెప్పు అంటున్నాను నేను.
సార్ ఇప్పుడు సార్ అడిగేది ప్రేయర్లో స్టాఫ్ అటెండ్ కావాలి.
ప్రేయర్లో అందరం ఉంటాం సార్, మేము
ప్రేయర్ టైమే ఏది?
మరి ఏది
ప్రేయర్ కదా.
ఉంటాం, మేము అందరం ఉంటాం
ఇది ప్రేయర్ కదా, నేను మళ్ళీ 9:30 కదా.
ప్రేయర్లో, అందరం ఉంటాం మేము.
8 ఆప్షన్ అవుతుందా?
అదే గురువు గారు ఇవాళ ప్రేయరే కదా, ఎవరు లేదు మళ్ళీ ఎంక్వైరీ చేయమంటే మీరు ఎక్కడ ప్రేయర్ ఎక్కడ పెట్టారు?
అడగండి, మీరు ఎంక్వైరీ చేయండి. వాళ్ళ ఇక్కడ కాదు కదా, పిల్లల్ని అడగండి, పిల్లల్ని అడగండి.
వాళ్ళ మాకేం పని సార్, మేము లైవ్లో చూస్తుంటే
ఈరోజు కొంతమంది
స్టాఫ్
వాళ్ళని అడగండి అంటే
కౌన్సిలింగ్ ఉంది కొంతమందికి ఈరోజు.
లేరు అంటే మొత్తం ప్రేయర్కు 22 members regular staff, non teaching మన పార్ట్ టైం వాళ్ళు ఎంతమంది
ఎంత dislocated 317.
వెళ్ళే వాళ్ళు మీరు వచ్చారని చెప్పాము.
ఉన్నారు?
ఓకే, నేను అనేది ఏంటంటే మీ కౌన్సిలింగ్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, కానీ లీవ్ పెట్టేద్దాం మేము, వీళ్ళు రారని చెప్పాలి కదా మనం.
కాదు, ఏంటి 8.5, 8
వీళ్ళు ఎవరు రారు సార్, మేమే ఉండేది, వాళ్ళంతా కౌన్సిలింగ్ వెళ్ళిపోయారని చెప్పాలి.
లేదు సార్, అందరూ వస్తారు సార్. సార్ ఒక్కరే, సార్ ఒక్కరే సార్, మిగతా వాళ్ళు అందరూ ఇక్కడ అందరూ ఉన్నారు.
ఉన్నారు రవి సార్ పోయిండు, అలాగే నిర్మల మేడం అంతా ఒక 5-6 మంది పోయిండు కౌన్సిలింగ్.
కౌన్సిలర్ ఐదారు.
లీవ్ పెట్టి పోతుంది కదా.
రేపేగా.
మ్యాక్సిమం వస్తారన్న మీకు.
ఏడు ఉంటుంది భోజనం చూసినట్లు అది కిచిడియా తిన్నాను. ఎప్పుడైనా మీరు తిన్నారు ఇక్కడ?
తింటాను, రోజు తింటాను మధ్యాహ్నం.
మరి ఇవాళ తినేది అది ఎట్లా చూస్తున్నాను? కిచిడీలో వాడాల్సింది వాడాలి కదా, ఏమున్నాయి దాంట్లో అసలు ఏమైనా ఉన్నాయా?
ఎస్.
పసుపు అన్నం తప్ప ఏమైనా ఉందా దాంట్లో? సైలెన్స్ కొద్దిగా ఒక 10 నిమిషాలు ఉండలేరా సైలెన్స్గా?
రోజు అయితే రాలేదు కదా, అది కూడా మా తప్పు అనేది వెళ్ళిపోయి మళ్ళీ వస్తాం.
మిమ్మల్ని ఎందుకు తప్పు పడతాం?
మీరు రావటం తప్పండి, మీరు తెలియకుండా వస్తే ఎట్లా అండి?
లేదు సార్, లేదు, మీరు రావాలి. మీ కాంగ్రిగేషన్ కంపల్సరీ మీరు రావాలి. మీరు వస్తేనే బాగుంటుంది.
నేను అనేది ఏంటంటే మేము మళ్ళీ రమ్మంటే పోయి ఒక అరగంట ఆగి వస్తాం. మీరంతా రెడీ చేసి
8 ప్రేయరు 4 డేస్ అయిపోయింది సార్. ఇంతకుముందు 9 ప్రేయర్. మీకు టైం టేబుల్ ఉంది కదా, టైం టేబుల్ అడ్జస్ట్ కావడానికి కూడా హడావుడి
మనమే చేయాలి.
6 రోజులు అయింది, 4 డేస్.
మేము ఆ లిస్ట్ పెట్టుకునే టైంకి వచ్చినాం. మా కాడ లిస్ట్ ఉంది, మీకు ఇచ్చిన లిస్ట్ ఉంది. టిఫిన్ ఎన్నింటికి పెట్టాలా, ఎన్నింటి ప్రేయరు, 7:45కి టిఫిన్ ఉంది. దాంట్లోనే మేము అన్ని చూసుకొని ఇటుకు వచ్చినాం. మేము ఆ టైం ప్రకారం వచ్చినాం తప్ప మేము ముందుగా రాలే, వెనక రాలే. మేము కూడా తిందామని వచ్చినాం పిల్లలతో పాటు. మేము వచ్చేసరికి టిఫిన్ అయిపోయిందని చెప్పారు.
అయిపోయింది. ప్రేయర్
దాని మెను ఈరోజు వండుకునే దాంట్లో ఏమేమి వేయాలనేది కొంచెం చూసుకోవద్దు. తెప్పించండి. కౌన్సిలింగ్ ప్రకారం
ఆయన కూడా తెలియదు సార్, సార్ కూడా తెలియదు.
క్లారిటీ లేదు సార్, ఇంతవరకు కూడా ఆ లిస్టులలో క్లారిటీ లేదు
ఎర్లీ మార్నింగ్. వీళ్ళల్లో కూడా 5 మెంబర్స్ పోవాలి, ఎవరు
సార్. ఇప్పుడు నేనున్నాను, నేను
మీ ప్రోగ్రామ్ మీరు చూసుకొని మీ సొంత పనులు కానీ, ఆఫీస్ పనులు కానీ, ప్రభుత్వ పనులు కానీ, మీ పనులు చూసుకోవద్దని ఆటలు. టోటల్ స్ట్రెంత్ ఈరోజు ఇంతమంది వచ్చారు, ఇంతమంది వస్తున్నారు అని తెలియపరిస్తే చాలు మాకు. అంతేగాని మిమ్మల్ని ఆడిపోవద్దు మేము నో రిస్ట్రిక్షన్. ఎవరి పని వాళ్ళకు ఉంటుంది, ఎవరి పనులు ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి, మేము కాదనం. మేమేనేది ఏంటంటే ప్రేయర్కి ముందు ఎంతమంది వస్తారో వాళ్ళ ప్రజెంటేషన్ కింద లెక్క, వాళ్ళ లిస్ట్ ఏమన్నా ఉందా అని అడిగినాం మేము. మిమ్మల్ని కౌన్సిలింగ్ పోవద్దంటలేదు, బయట పనులు పోవద్దంటలేదు, మీ సొంత పనులు మేము పోవద్దంటలేదు. మీ పని అది, మీ ఇష్టం. మీ పర్సనల్ విషయాల జోలి మేము రాం, మాకు అవసరం లేదు. మేమేంటంటే మా లెక్క ఏంటంటే ఈరోజు 8 గంటలకు ప్రేయర్ అని పెట్టారు కాబట్టి ప్రేయర్కి ఎంతమంది అటెండ్ అయ్యారు అంటే ప్రేయర్ ముందు వస్తారా, ప్రేయర్ మాకు కూడా తెలియదు కాబట్టి కొత్త మేము నేర్చుకోవాలి కదా. ప్రేయర్ ముందు వస్తారా, ప్రేయర్ అయిపోయినాక వస్తారా, లేకపోతే మేమన్నా ముందు వచ్చితే వెనక్కి పోయి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ రాకొద్దామని మా బాధ. అంటే తెలియదు కదా, తెలియనప్పుడు తెలుసుకోవాల్సిన బాధ్యత అవుతుంది కదా. మాకు తెలియదు, మీ దగ్గర తెలుసుకోవాలి మేము. మీరు బోధన చేయాలా, పిల్లలు బాగుపడాలి వాళ్ళు. ఫుడ్, మెయింటెనెన్స్, టాయిలెట్ మూడు గలీజులు ఉన్నాయి. మీరు మరి ఏ టైంకి వస్తుందో చెప్తే ఆ టైంకి మేము మళ్ళీ రిపీట్ ఈసారి వచ్చేటప్పుడు ఆ టైం చూసుకుని వస్తాం. 21 మంది రెగ్యులర్ స్టాఫ్ అన్నారు. 21 మందిలో మాకు 10 మంది కూడా రాలేదు.
ఇవాళ సగం అటు పోయింది సార్, కౌన్సిలింగ్కి వెళ్ళారు వాళ్ళు, పోయినా
పోయిర్రు. పోయినప్పుడు లీవ్ పెట్టి వెళ్తారు కదా, లీవ్ పెట్టి వెళ్తారు కదా.
అది ఉదయం పెడతారు నుంచి మార్నింగ్ పెడతారు.
ఇప్పుడు పోయారు సార్.
వెళ్ళాలా వెళ్ళొద్దా, నేను వచ్చి సంతకం పెట్టాలా పెట్టొద్దా? 1 o'clock వరకు హెడ్ ఆఫీస్ రమ్మన్నారు సార్. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చి సంతకం పెట్టాలా పెట్టొద్దా కూడా తెలియదు ఇప్పుడు నాకు. నేను సంతకం పెట్టిన తర్వాత, ఎందుకంటే there is no OD basis sir, కాబట్టి ఇప్పుడు నేను వచ్చాను, వచ్చి సంతకం పెట్టాలా పెట్టొద్దా కూడా నాకు క్లారిటీ.
పిల్లలు ముందు ప్రేయర్ అయిపోయిన తర్వాత.
All of good morning everyone. గౌరవనీయులైన టీచర్స్కి, ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అలాగే స్టాఫ్ అందరికీ, అలాగే విద్యార్థి విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం కూడా దీంట్లో ఒక ఇద్దరు పిల్లలు నాకు మెసేజ్ పెట్టారు. MEO గారికి కూడా తెలియదు ఇక్కడికి నేను వచ్చినట్టు. మెసేజ్ కూడా చూపిస్తాను మీకు. ఫుడ్ సరిగ్గా లేదు, పట్టించుకోవట్లేదు అనే మెసేజ్ ఒక ఇద్దరు పిల్లలు పెట్టారు ఇక్కడి నుంచే. దానికోసం సడన్గా రావాల్సి వచ్చింది. సడన్గా రావడంలో కూడా అది తెలుసుకోవటాలే, దాని యొక్క విలువని తెలుసుకున్న తర్వాత ఎవరైనా తప్పు చేస్తాం, తప్పు చేయడంలో నేను అంటలేదు, కానీ ఆ తప్పుని సరిదిద్దుకోవడంలోనే మన యొక్క గొప్పతనం ఉంది. ఇదేదో ఒక కంప్లైంట్ అనుకోను, లేకపోతే మేము పై అధికారులకి మీ మీద ఏదో కంప్లైంట్ చేస్తామను, లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా అలాంటివి చెయ్యను నేను. మనం నమ్ముకొని ఆ తల్లిదండ్రులు ఈ పిల్లలందరూ ఇక్కడ పంపించారు. వీళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. వీళ్ళకి ఎందుకంటే మనకు రాబోయేది వర్షాకాలం, జ్వరాల టైం వస్తుంది, వర్షాలు పడతాయి, టాయిలెట్స్, బాత్రూమ్స్, మిగతా ఫుడ్ దగ్గర కానీ కిచెన్లో కానీ అన్నీ శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉంటేనే వీళ్ళకి ఏది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత, రాకుండా చూడాల్సిన బాధ్యత the head of principal sir కావచ్చు, ఇచ్చిన వాళ్ళకి కావచ్చు, కాంట్రాక్టర్ కావచ్చు, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి పిల్లలు రేపటి భావి పౌరులు మీరు కాబట్టి ఇంటికాడ తల్లిదండ్రులు ఎంత గౌరవిస్తామో టీచర్స్ను కూడా, ఉపాధ్యాయులు కూడా అదేవిధంగా గౌరవిస్తూ మనకు ఏమి కావాలో, వాళ్ళ దగ్గర నుంచి ఏం కావాలనేది తీసుకొని మనం ఆ సబ్జెక్టులను ముందుకెళ్ళి మనం జాగ్రత్త చదువుకొని మీరందరూ మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మంచి విద్య మీద చాలా చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇంకా రాబోయే రోజులు ఇంకా ఎందుకని ఎక్కువ నిర్ణయాలు ఉంటాయి. ఎట్టి పరిస్థితులలో చదువు అనేది మన జీవన శైలిని మారుస్తుంది కాబట్టి అది మనం ఎంతవరకు చదివామా, ఏం చేస్తున్నాం అనేది తర్వాత సంగతి. కానీ మన జీవన శైలి మారాలంటే చదువు కావాలి. ఈ చదువు కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా చాలా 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 పిల్లలను చదివించండి, విద్య వైద్యం చూడండి అనే దాంట్లోని భాగంగా ఆయన చాలా ప్రాముఖ్యతగా తీసుకున్నాడు. కాబట్టి మనం కూడా అదే బాటలో నడిచి పిల్లలకి చదువు నేర్పి వాళ్ళ జీవనశైలి మార్చే విధంగా మనందరం కష్టపడదాం, మనందరం వాళ్ళని తీర్చిదిద్దే విధంగా పనిచేద్దామని మనస్ఫూర్తిగా చెబుతూ, మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా నా నెంబర్ మీ అందరికీ తెలుసు.
ఏ మెసేజ్ పెట్టినా ఈసారి నుంచి ఇట్లా రాకుండా ప్రిన్సిపాల్తో కూడా 2-3 సార్లు కోఆర్డినేషన్ చేసుకొని ఆయన విలువని ఆయన గౌరవాన్ని కాపాడుతూ మనందరం కలిసి ఏదైనా చిన్న చిన్న తప్పులున్నా కానీ మనందరం సరిదిద్దుకొని వాటిని ముందు రోజులలో రాకుండా, ఇలాంటి తప్పులు రాకుండా, ఇలాంటి విషయాలు రాకుండా మంచిగా చదువుకొని మంచి భోజనం చేసి మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి ఆ రూట్లో వేస్తే మీ జీవనశైలి మారుతుంది, ప్రభుత్వం యొక్క పనితీరు కూడా బాగుంటుంది. అన్ని విధాలుగా సక్రమంగా సైమంటేనియస్లో అన్ని ఫుడ్ కార్పొరేషన్లో కావచ్చు, లేకపోతే చదువు విషయంలో కావచ్చు, టీచర్స్ విషయంలో కావచ్చు, అందరం కలిసిమెలిసి తిరుగుదాం, కలిసిమెలిసి పనిచేద్దాం, మంచి పేరు తీసుకురావాలని ప్రిన్సిపాల్ గారు కానీ టీచర్స్ మనం చదువు చెప్పే వాళ్ళకి వాళ్ళకు కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా మనందరం కష్టపడి చదువుదామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ప్రతి ఒక్కళ్ళు మంచిగా చదువుకొని జీవనశైలి మార్చే విధంగా మీరు ఊళ్ళలో పోయినా కానీ హాస్టల్ అంటే ఇది, ఇక్కడ ఉన్నది చూడండి, మా హాస్టల్ ఎట్లుందో, మా టీచర్స్ ఎలా ఉన్నారో, మా ప్రిన్సిపాల్ ఎలా ఉన్నారో, మమ్మల్ని ఎంతో మీ తల్లిదండ్రుల కన్నా ఎక్కువ చూసుకుంటున్నాను అనే విధంగా చెప్పుకునే విధంగా మనందరం పనిచేయాలని ఈరోజు ఇది జరిగిన దానికి తర్వాత నెక్స్ట్ టైంలో కూడా ఇలాంటి రిపీట్ కాకుండా టైం ప్రకారం టీచర్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఫుడ్ విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా భావిస్తూ, ఏదైనా ఎందుకంటే తప్పు నేను కూడా చేస్తాను. ఎట్లయితే పల్లెటూరులో చిన్న పూరు గుడిసెలో 10 మంది ఉంటున్నారు, కానీ అది మన యొక్క గొప్పతనం, మనం శుభ్రం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇచ్చిన దాంట్లో ఎంత నీట్గా ఉన్నాం అనేది గొప్పతనం. మీరు అడిగిందని నేను ఏకీపిస్తాను, ఎందుకంటే స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఏకీపిస్తాను. కానీ అక్కడ ప్రభుత్వం అక్కడ చేసే కార్యక్రమాలు వాళ్ళకి నోటీసులు పోయేసరికి టైం పడుతుంది. మనం ఇచ్చిన దాంట్లో మనం ఎంత గొప్ప చేస్తున్నామనేది మన ముఖ్యమైన. ఇది మీకు నేను స్టూడెంట్ లాంటి మీ టీచరు, నేను స్టూడెంట్ కింద లెక్కేసుకుంటా, నేను మిమ్మల్ని గౌరవిస్తా. మీరు ఇచ్చిన పాయింట్తోని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళాలి, ఇక్కడ ఉన్న సమస్యలు మనం పరిష్కరించడానికి ట్రై చేయాలి. కానీ ఉన్న దాంట్లో అదే ఏదైతే భోజనశాల పక్కనే వాష్రూమ్ ఉంది కాబట్టి దాన్ని క్లీన్ చేసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. మనం అక్కడే తింటున్నాం, అక్కడే, కానీ ఆ స్మెల్ అనేది రాకుండా ఉండాలనేది నా భావన. అంతే తప్ప వేరే మిమ్మల్ని ఏదో ఉద్దేశంతో మాట్లాడాలని నాకేం లేదు. వీళ్ళు కూడా మన పిల్లలు అంటారు, వాళ్ళ తల్లిదండ్రులు మన మీద ఎంతో బాధ్యతలు మన మీద పెట్టేవాళ్ళు. కాబట్టి వీళ్ళంతా మా పిల్లల కిందనే లెక్కేసుకుని మా ప్రభుత్వం, మీరు, మేము మనందరం కలిస్తేనే ఒక ప్రభుత్వం ఏర్పడుతుంది. మనందరం వీళ్ళందరూ చక్కగా దిద్దుకుంటే రేపు రాబోయే రోజుల్లో వీళ్ళలో ఎవరు ఏ టాలెంట్ ఉందో కూడా అర్థం కాదు. వీళ్ళలో రేపు పొద్దున సీఎం అవుతారో, ఎమ్మెల్యే అవుతారో, లేదా ఇంజనీర్ అవుతారో, డాక్టర్లు అవుతారో తెలియదు. కానీ వాళ్ళకి జ్ఞానాన్ని బయటికి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం మనకిచ్చింది, మనం వాళ్ళని టాలెంట్ ఉపయోగించుకొని ఎవరు దేంట్లో శిక్షణలో బాగున్నారు, ఎవరికి ఏం టాలెంట్ అయితే ఉంటుంది, వాళ్ళని నడవడిక ఎలా మార్చాలనేదే మన గొప్ప పని. వాళ్ళు బాగుపడితే రేపొద్దున పలానా టీచర్, పలానా ప్రిన్సిపాల్ గారు మమ్మల్ని చదివించారు అనేది వాళ్ళ జీవితాంతం గుర్తుంటుంది. మనం ఇచ్చే స్టడీ వాళ్ళ జీవితం లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేరు. ఫలాని హాస్టల్లో ఉండి ఫలానా మేడం గారు ప్రిన్సిపాల్ గారి ఆధ్వర్యంలో మేము చదువుకున్నాం, మా గురువు గారు ఆయన అని చెప్పుకుంటారు వీళ్ళందరూ. ఇది చాలు మనకు జీవితానికి, అది చాలు, వేరే ఏం అవసరం లేదు. ఇది ఏంటంటే ఎప్పటికీ నిలబడేది కాబట్టి దయచేసి పిల్లలు కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నట్టుంది, ఎండ ఎక్కువ ఉన్నట్టుంది. దయచేసి ఎప్పుడు వాళ్ళకి ఎంత మర్యాద ఇస్తామో ఇచ్చిన దానికన్నా ఎక్కువ అట్టించి తీసుకునే పరిస్థితులు మనం తెచ్చుకోవాలి. గౌరవించాల్సింది వాళ్ళని, వాళ్ళ దగ్గర ఉన్న జ్ఞానాన్ని విలువని తెలుసుకొని మనం రేపొద్దున వాటిని బయట ప్రదర్శించాల్సి వస్తుంది. దయచేసి తప్పుగా ఎవరు అర్థం చేసుకుని మంచిగా చదువుకోండి, మంచిగా కలిసిమెలిసి ఈ గురువులతోని, తల్లిదండ్రులతో ఎట్లా ఉంటారో గురువులతో కూడా అలానే ఉండండి. ఈ సమయం మీకు కొద్దిగా ఇబ్బంది అనిపించినా కానీ ఈరోజు సడన్గా వచ్చినందుకు మీరందరూ నాకు ఇచ్చిన ఈ గౌరవ మర్యాదలు ఎప్పటికీ మర్చిపోను. ధన్యవాదాలు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా నేను BLR అనే ఉన్నాడనేది మటుకు.
Audio Jungle. Audio Jungle.